నమస్తే, నేను Dasi Nagaraju, Bharatiya Janata Party SC Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. ఏదైతే ఇటీవల బీహార్ ఎన్నికల ప్రచారంలో ఆర్జేడీ నేతలు చేసినటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, సాక్షాత్తు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క మాతృమూర్తి శ్రీమతి హీరాబెన్, స్వర్గీయ హీరాబెన్ గారి గురించి చేసినటువంటి అసభ్యకరమైనటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వీటిని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తెలంగాణ శాఖ పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తుంది, దీన్ని ఖండిస్తుంది. ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలకు కారణమైనటువంటి ఎవరైతే మహమ్మద్ రిజ్వీ ఉన్నాడో మరి అతని యొక్క అనుచరులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరి పూర్తి విచారణ చేసి ఖచ్చితంగా వారందరినీ కూడా కఠినమైనటువంటి శిక్ష వారికి విధించాలని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తెలంగాణ డిమాండ్ చేస్తూ ఉంది. ప్రపంచ దేశాల్లో మరి ఉన్నటువంటి వివిధ దేశాల ప్రధానులు, అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారందరి నాయకత్వాన్ని గురించి చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో, the morning consultancy అనేది ఏదైతే సర్వే ఉందో దాంట్లో భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని 70% మంది కోరుకున్నటువంటి సందర్భాన్ని మరి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. అత్యుత్తమమైనటువంటి విదేశీ విధానంతో దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి దేశాలను కూడా మరి మిత్రులుగా మారుస్తున్నటువంటి వారి యొక్క మరి రాజనీతి ఏదైతే ఉందో అది అత్యద్భుతం. ప్రపంచంలో అనేక దేశాలు భారతదేశంతో మైత్రి ఏదైతే స్నేహపూర్వకమైనటువంటి వైఖరి కోరుకున్నటువంటి సందర్భాన్ని, దానికి కారణము అయినటువంటి భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క విజ్ఞానాన్ని, విజ్ఞతను మనం ఖచ్చితంగా ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రపంచంలో 28 దేశాల అత్యున్నతమైనటువంటి దేశ పౌర పురస్కారాలు, 3 సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి, 3 సార్లు దేశ ప్రధాని, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను రూపొందించడంలోనే కాదు ప్రవేశపెట్టి అమలు చేయటంలో మరి సంపూర్ణమైనటువంటి విజయం సాధించినటువంటి మరి పద్ధతి.
అత్యుత్తమమైనటువంటి విదేశీ విధానం ద్వారా దేశం యొక్క ఖ్యాతిని, దేశ ఖ్యాతిని, సార్వభౌమాధికారాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్నటువంటి విధానం ఏమైతే ఉందో మరి ఈ యొక్క విధానం. అంతేకాకుండా దేశం మీదకి ఎవరైనా శత్రువులు వస్తే వారికి ఈ విధంగా ఉంటుంది అని మరి కొన్ని నెలల ముందే ప్రపంచానికి రుచి చూపించినటువంటి మరి వైఖరి. ఇదంతా కూడా ట్రాక్ రికార్డు కాదు, ఇది ఆల్ టైమ్ రికార్డు ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి మాత్రమే సాధ్యమనే సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అత్యుత్తమమైనటువంటి మరి దేశ పరిపాలన సాగిస్తున్నటువంటి సుమారు రోజుకి 16 నుంచి 20 గంటలు కష్టపడుతూ దేశం యొక్క అభ్యున్నతిని కోరుకుంటూ దేశ ప్రజలు ఎవరైతే 145 కోట్ల దేశ ప్రజలు ఉన్నారో వారందరూ కూడా నా కుటుంబంగా, వారి యొక్క కుటుంబంగా భావించి, వసుదైక కుటుంబంగా భావించి మరి దేశ ప్రజలకు నిస్వార్థమైనటువంటి సేవ చేస్తున్నటువంటి గౌరవనీయులు మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారి గురించి ఇండియా కూటమి నేతలు ఎవరు అయినా కానీ మరి అనుచితంగా వారు వారి వ్యక్తిగత జీవితాన్ని గురించి కానీ మరి మాట్లాడితే భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు ఊరుకునే ప్రసక్తే లేదని సందర్భంగా వారిని హెచ్చరిస్తూ, మరి ఇటీవల బీహార్లో మాట్లాడినటువంటి మహమ్మద్ రిజ్వీ అలాగే వారి యొక్క అనుచరులు ఎవరైతే ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలని, మరి దీనికి కారణమైనటువంటి, దీనికి మద్దతు ఇచ్చినటువంటి మరి ఇండియా కూటమి ప్రధాన పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పి మరి పార్లమెంట్లో భారతీయ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై BJP, జై నరేంద్ర మోడీ.